హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు జంతికలు చేశాను ఫ్రెండ్స్. చూడండి చాలా బాగా వచ్చినాయి జంతికలు. ఒక కేజీ రెండు కేజీల పిండితోటి జంతికలు చేశాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చినాయో చూడండి. ఇదిను జంతికలు ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ రెండు జంతికలే, ఈ రెండు జంతికలే చేశాను ఫ్రెండ్స్. ఇంకా మిగిలితే పకోడీ కూడా వేశాను, కొంచెం పిండి మిగిలితే పకోడీ కూడా చేశాను చూసుకోండి. ఇంకా దసరా స్పెషల్ అరిసెలు కూడా చేసాము ఫ్రెండ్స్. చూడండి అరిసెలు చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. వీడియో తీశాను అరిసెలది, చాలా భలే పొంగినాయి అసలు అరిసెలు. చూసుకోండి కరకరమంటున్నాయి చూసారా ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. చూడండి కేజీ పిండితోటి చేశాను ఇది. యాభై పైనే వచ్చినాయి ఫ్రెండ్స్. నలభై అనుకున్నాను నేను, కానీ కౌంట్ చేస్తే యాభై పైనే ఉన్నాయి ఇవి. అరిసెలును జంతి ఇంకా కట్టగారెలు కూడా చేశాను ఫ్రెండ్స్. చూడండి ఇవి కూడా చాలా బాగా వచ్చినాయి, సూపర్గా వచ్చినాయి ఫ్రెండ్స్, అన్నీ సూపర్గా వచ్చినాయి. ఇది కేజీ పిండితోటి చేశాను ఫ్రెండ్స్. ఇవి కూడా చూడండి చాలా బాగా వచ్చినాయి, కరకరమంటున్నాయి చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయి. ఈ వీడియో తీయలేదు ఫ్రెండ్స్, జంతికలదిను అరిసెలది వీడియో తీశాను కానీ దీనికైతే వీడియో తీయలేదు. చూడండి భలే వచ్చినాయి. చూసుకోండి ఫ్రెండ్స్, అరిసెలు, జంతికలు, ఇవి కూడా జంతికలే, కట్టగారెలు, మిగిలిన పిండితోటేమో ఇవి చేశాను అన్నమాట, పకోడీలు చేశాను చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ దసరా స్పెషల్ మేము ఇలా చేసి పండగ సెలబ్రేట్ చేసుకున్నాము. మీరేమేం చేశారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.